M NEWS కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలంలో గల పలు గ్రామాల్లో ప్రభుత్వ కార్యాలయాల వద్ద ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. కపిలేశ్వరపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ చిన్నారావు, ఎంపీపీ కార్యాలయం వద్ద ఎంపీడీఓ రత్నకుమారి, MANDAPETA ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద గజలక్ష్మి, అంగర పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ రవికుమార్, కోరుమిల్లి గ్రామ పంచాయతీ వద్ద కార్యదర్శి కామేశ్వరరావు త్రివర్ణ పతాకం ఎగురవేసి వందన సమర్పణ చేశారు. కోరుమిల్లి గ్రామ పంచాయతీ వద్ద బుక్స్ పలకలు, కణికలు సర్పంచ్ ఆచంట సత్యనారాయణ చేతుల మీదుగా వయోజన విద్యాభ్యాసకులకు అందించారు. రాష్ట్ర స్థాయిలో ఉత్తమ బీఎల్ఓ అవార్డు చీఫ్ సెక్రటరీ చేతుల మీదుగా అందుకున్న వీఆర్ఓ ఉమామహేశ్వరరావును తహసీల్దార్ చిన్నారావు, ఇతర సిబ్బంది సత్కరించారు.
మనకి స్వాతంత్రం వచ్చాక పంతొమ్మిది వందల నలభై ఐదు నలభై ఏడు జన్ ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది. తర్వాత మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఆమోదించిన రోజు ఈరోజు పంతొమ్మిది వందల జనవరి ఇరవై ఆరున. ఆ రోజు నుంచి కూడా మనం రాజ్యాంగం ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల కోసం తయారు చేయబడింది కాబట్టి రాజ్యాంగం ప్రకారము సర్వమానవ సమానత్వం, సౌభ్రతత్వం, సమైక్యత, సమగ్రత ఇట్లాంటి అంశాలన్నీ కూడా మన రాజ్యాంగంలో పొందుపరిచి ఈరోజు అందరూ స్వేచ్ఛగా వాక్ స్వాతంత్రము, నివసించే హక్కు, జీవించే హక్కు, విద్యా హక్కు అన్నీ కూడా మనం రాజ్యాంగం ద్వారా మనం అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా అన్ని విషయాల్లో సంక్షేమ పరంగా రిజర్వేషన్ల దగ్గర నుంచి ప్రతిదీ రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన ప్రకారం ఈరోజు మన భారతదేశం అనేది ఈ ముందుకు వెళుతుంది రాజ్యాంగాన్ని అనుసరిస్తూ. ఈ విధంగా అందరూ కూడా దేశంలో అందరూ ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరికి కూడా అన్ని అవకాశాలు అందిపుచ్చుకునే విధంగా అందరూ స్వేచ్ఛగా, అందరూ కూడా స్వాతంత్రంగా బ్రతికే విధంగా మనకి ఇంత మంచి అవకాశం మన ఈ ఎంతోమంది సమరయోధులు, స్వాతంత్ర సమరయోధులు గాంధీ గారు, అలాగే అంబేద్కర్ గారు, ఇంకా చాలామంది పోరాడి ఈ మనకి స్వాతంత్రాన్ని తెప్పించడమే కాకుండా స్వాతంత్రాన్ని తీసుకొచ్చి తర్వాత మనకంటూ ఒక రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగంలో ఏమైతే పొందుపరిచారో దానికి అనుగుణంగా ఈరోజు ప్రజలకు అందరికీ సంక్షేమ ఫలాలు అందిస్తున్నారు మన ప్రభుత్వం. గౌరవ రాష్ట్రపతి గారు, ప్రధానమంత్రి గారు, అట్లాగే రాష్ట్రాలకు వచ్చేసరికి పరిపాలనా యంత్రాంగం, కార్యనిర్వాహక యంత్రాంగం ఇవన్నీ కూడా ఆ రాజ్యాంగానికి అనుగుణంగానే పనిచేయటం జరుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం మనం జనవరి ఇరవై ఆరుని గుర్తు చేసుకుంటూ ఆ దాని తాలూకా ప్రాముఖ్యతను గురించి తెలుసుకొని ఈ వేడుక అనేది జరిపించుకోవటం జరుగుతుందండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.